స్వామి, కండ్రెప్పలు కూడా తెల్లగా.
అదే ఆయన eighty two seventy two sixty two అర్థం కాలే.
అది ఏమైనా కండ్రకు ఎఫెక్ట్ అవుతుందేమో అని.
क्या हुआ?
हाँ नहीं, मैं दूसरे गाँव जाकर ऐसा दूसरा है, तुम वीडियोस भेज।
కదిరిపట్టణం పూర్వ విద్యార్థుల ఎనభై రెండవ సంవత్సరం పదవ తరగతి బ్యాచ్ ఆత్మీయ కలయిక కలయిక సందర్భంగా నాలుగవ నాలుగవ ఆత్మీయ కలయిక సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి చేసినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఒక మంచి ఆలోచన, man is a social animal అనే దానికి ఇది ఒక ఉదాహరణ. సోషలైజింగ్ అనేది కంపల్సరీగా ప్రతి మనిషి జీవితంలో అవసరం. అందులో చిన్నపిల్లలుగా కలిసి చదువుకున్న తర్వాత సమాజంలో వయసు రీత్యా కావచ్చు, వచ్చినటువంటి వృత్తి రీత్యా కావచ్చు, అనేక రకమైనటువంటి మార్పులకు అనుగుణంగా జీవితం మారుతా పోతుంది. ఒక్కొక్కరు ఒక్కో స్థాయిలోకి పోతుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యవస్థలోకి ఒక ఆలోచనలోకి పోయేటువంటి మార్పు అనేది. ఈ మార్పులన్నింటినీ అధిక అధిగమిస్తూ ఏదైతే విద్యార్థి దశలో ఉన్నటువంటి ఆత్మీయ కలయిక కావచ్చు, అనుభూతులు కావచ్చు, మళ్ళీ పంచుకొని మరొకసారి బాల్యం లేకపోయేటువంటి ఈ ప్రక్రియ చేస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. ఇది ఒక మంచి జెస్చర్ అని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఎందుకంటే ఎక్కడో పుడతాం, ఎక్కడో పెరుగుతాం, ఏదో ఇంట్లో ఉంటాం, ఎక్కడో చదువుకుంటాం, భిన్న ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఒక స్కూలింగ్లో అనేది క్యాస్ట్ తెలీదు, క్రీడ్ తెలీదు, వాళ్ళ ఆర్థిక పరిస్థితికి వీటన్నిటికీ భిన్నంగా స్నేహభావంతో ఆత్మీయ భావంతో కలిసి బతికేటువంటి golden era of one's life, దాదాపు బంగారు జీవితం అది. ఆ జీవితం అనేది మధుర స్మృతులే మిగులుస్తుంది. ఎందుకంటే స్వార్థం ఉండదు, బాధలు ఉండవు, బాధ్యతలు ఉండవు. కానీ ఇప్పుడు అన్నిటికీ వంగిపోయి ఉంటారు, మోకాళ్ళు వంగింటాయి, నడుములు వంగింటాయి, కనురెప్పలు పండిపోయి ఉంటాయి. అయినా కూడా మరొకసారి ఆ మధుర స్మృతుల్ని నెమరేసుకుంటూ జీవితాన్ని మధురంగా కనపడాలనే ఒక ఆలోచనతో ముందుకు పోవడం అనేది జీవితం. ఖచ్చితంగా వీళ్ళందరి జీవితాల్లో ఇప్పటి వరకు జరిగినటువంటి మంచి చెడులే కాకుండా మరింత మంచి ఎక్కువగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా ఇక్కడికి ఆహ్వానం ఇచ్చి ఒకసారి కలవడానికి అవకాశం కల్పించిన వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక ఈ వేదికని నేను వాడుకుంటున్నది ఏమంటే, వీళ్ళ జెస్చర్లో ఒక పార్ట్ కావాలనేది కాకుండా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఓటేయమని చెప్పేసి దాన్ని బలపరచమని చెప్పేసి వాళ్ళందరినీ అభ్యర్థించడానికి కూడా రావడం జరిగింది. ఆ దిశగా వాళ్ళందరూ కూడా చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అభ్యర్థించడం కూడా జరుగుతోంది.
అన్న అన్న ఒక నిమిషం అన్న నిలబడు. అన్నగారు కందికుంట వెంకట ప్రసాద్ అన్నగారు అంటే కాబోయేటువంటి ఎమ్మెల్యే గారు.
బ్యాటింగ్ బాబా,
ఇప్పుడే కాదు, ఆత్మీయంగా మాకు అన్న సీనియర్ కావచ్చు, కానీ మేము క్రికెట్ ఆడేటువంటి అవునా సీనియర్ కాదు, కాకపోతే మేము గ్రౌండ్లో క్రికెట్ ఆడేటప్పటి నుంచి అప్పటి నుంచి మాకు వచ్చేసి అన్నగారు అన్ని విధాల సహాయ సహకారాలు అందించేటువంటి వాడు.
మీకంటే వయసులో అందరికంటే చిన్నోని నేను. నేను మీకు ఎడ్యుకేషన్ పరంగా సీనియర్, ఏజ్ పరంగా జూనియర్.
ఆ రోజుల్లోనే మాకు వచ్చి మంచి బ్యాట్లతో పాటు మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమకూర్చేటువంటి అన్నగారు. అలాగే మా కాలేజీలో పనిచేస్తున్నప్పుడు అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నారు, కాబోయేటువంటి ఎమ్మెల్యే అవుతున్నారు. అన్నగారు మమ్మల్ని గుర్తుపెట్టుకోండి, మేము ఎల్లవేళలా మీ వాళ్ళమే. కాకపోతే ఇంకో సంతోషించే విషయం ఏమంటే, ఎక్కడ కనపడినా కూడా ఏ హెడ్లీ అని చెప్పి చెయ్యి ఇట్లా ఓపెన్ పోతాడు. ఇది ఇతని యొక్క గొప్పతనం, ఎవరిని మర్చిపోడు. అన్న కూడా మనం ఎప్పుడు మర్చిపోకూడదని చెప్పి అన్నగారు మీరు మా ఈ నాలుగవ ఆత్మీయ కలయికకు వచ్చినందుకు మాకు ఎంత సంతోషంగా ఉంది అంటే, ఇప్పుడే మీరు ఎమ్మెల్యేగా అయిపోయినారేమో అని అంత సంతోషం మాకుంది. మిమ్మల్ని మేము మరీ ఎమ్మెల్యే చేసుకునేటువంటి అవకాశం మాకు వచ్చినందుకు అన్న అడ్వాన్స్గా మీకు వచ్చేసి మీకు శుభాకాంక్షలన్నా. కాబోయేటువంటి ఎన్నికల్లో మీరు మంచి మెజార్టీతో గెలవాలని మేమందరూ కూడా పేరు పేరున మా కుటుంబ సభ్యులందరూ కూడా కోరుకునేది ఏమంటే, అన్నగారు ప్రతి విషయంలో కూడా ఆత్మీయంగా వచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తారు. మా కాలేజీకి వచ్చేసి పిల్లలను వచ్చి అడక్కనే వచ్చేసి ఇచ్చారు. మా కాలేజీకి అయితే వాటర్ ప్లాంట్ ఇచ్చారు, అలాగే వాటర్ కూలర్ ఇచ్చారు. పిల్లలు ఏదైనా ఫస్ట్ ర్యాంక్ వచ్చారంటే వాళ్లకు ఆశించినటువంటి అమౌంట్ ఇచ్చారు. సుమారు వచ్చేసి లక్ష రూపాయల వరకు అన్నగారు ఇచ్చారు. ఇంత ఆత్మీయంగా మా కోసం పాటుపడుతున్నటువంటి అన్నగారిని మేము ఈసారి వదులుకునే ప్రసక్తి లేదు. అన్నగారు మీరందరూ కూడా మంచి స్థితిలో వచ్చి మంచి మెజార్టీతో గెలిచి తిరిగి మీరు గెలిచిన తర్వాత మేము మిమ్మల్ని వచ్చి కలుస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తూ కలుస్తామని చెప్పేసి మీరు వచ్చినందుకు మీరు వచ్చినందుకు చాలా సంతోషం అని చెప్పేసి ఎయిటీ టూ బ్యాచ్ తరఫున మరీ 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 మీకు కోరుకుంటున్నామన్నా.
అంటే అంతవరకు కలుతావా?
Thanks అన్న.
Okay.